స్వాభిమానానికి ఒక గుర్తుగా, ఒక పర్వంగా సెలబ్రేట్ చేసుకుంటూ అంత పెద్ద ఎత్తున ఉత్సవాలు జరపాలా? దాని బదులు ఇంకా వేరే టెంపుల్సో, లేకపోతే దాని బదులు ఇంకా మనకు కావాల్సినటువంటి దేశం గురించో, ప్రజల గురించో ఆలోచించొచ్చు కదా అంటే?
చరిత్రలో జరిగినటువంటి డిస్ట్రక్షన్.
ఇప్పుడు మనం ఎన్నుకుంటున్నాం, ఎన్నికలు వస్తున్నాయి, మన ప్రభుత్వాన్ని మన కోసమే అనేటువంటి పాలన అనేది జరుగుతోంది. ఇంతకాలం జరగలేదంటారా? అది ఇప్పుడు కూడా జరగట్లేదా?
సరే, మన్మోహన్ సింగ్ 10 సంవత్సరాలు పరిపాలించాడు. పాలించాడా? పరిపాలించాడా?
కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత హిందూ మతానికి, హిందూ ధర్మం పేరుతో ఎక్కువగా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో టెంపుల్స్ పరిరక్షణ కావచ్చు, టెంపుల్ కన్స్ట్రక్షన్ కావచ్చు, ఎక్కువ ఫోకస్ అంతా దీని మీదే ఉంది అనే మాట కాదంటారు?
ఇది మత నిరపేక్ష రాజ్యం కావచ్చు, కానీ ధర్మ నిరపేక్ష రాజ్యం కాదు. మా నెహ్రూ ఏనాడు కూడా హిందువులకు చేసింది ఏమీ లేదు. కాంగ్రెస్ కూడా నేను చెప్తున్నా.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జాతీయవాది madan gupta గారు. madan gupta గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు మీరు?
నమస్తే. సదావత్సలే మాతృభూమే.
యా, మాతృభూమి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు స్వాభిమాన్ పర్వ్ అని ఒక సోమనాథ్ దేవాలయానికి అంత పెద్ద ఎత్తున ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం ఏముంది? ఒక 1000 ఏళ్ల క్రితం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో మొట్టమొదటి అనుకున్నప్పుడు 1000 ఏళ్ల దాడిని తట్టుకుంది. మన స్వాభిమానానికి ఒక గుర్తుగా, ఒక పర్వంగా సెలబ్రేట్ చేసుకుంటూ అంత పెద్ద ఎత్తున ఉత్సవాలు జరపాలా? దాని బదులు ఇంకా వేరే టెంపుల్సో, లేకపోతే దాని బదులు ఇంకా మనకు కావాల్సినటువంటి దేశం గురించో, ప్రజల గురించో ఆలోచించొచ్చు కదా అంటే?
మా this is cultural revival. నీకు చరిత్రలో జరిగినటువంటి మానవ హననం, చరిత్రలో జరిగినటువంటి డిస్ట్రక్షన్, వీటిని తెలియకుండా నువ్వు జాతి ముందుకు నడవలేదు. జాతి ముందుకు నడవాలి అని అంటే ముందు నీకు నీ ఇతఃపూర్వం జరిగినటువంటి విషయాలని నువ్వు అవలోకనం చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మాత్రమే నువ్వు ముందుకు నడవగలవు. 1000 సంవత్సరాల క్రితం కరెక్ట్గా జనవరి ఇదే నెల 1026లో ఆ టెంపుల్ డిస్ట్రక్షన్ జరిగింది. అప్పటికి ముందు గజని 16 సార్లు దండెత్తాడు, కానీ 17వసారి వాడు సక్సీడ్ అయ్యాడు. ఎంత అద్భుతమైన టెంపులో మీరు గాలిలో శివలింగం నిలబడి ఉండేదమ్మా. శివలింగం గాలిలో నిలబడి ఉండేది. దాన్ని ముక్కలు ముక్కలు చేస్తే ఆ ముక్కలు తీసుకొని అక్కడి నుంచి గుజరాత్ నుంచి మన తమిళనాడుకు వచ్చి తమిళనాడులో వాటిల్ని, అవి ఇంకా ఉన్నాయి అవశేషాలు.
నిన్న నేను ఢిల్లీలో వారిని కలిశాను నేను.
హ్మ్.
ఇది అంటే చరిత్రను అంత జాగ్రత్తగా కాపాడుతున్నటువంటి శక్తులు కూడా ఉన్నాయి ఇక్కడ. మనకు చరిత్ర ఏం చెప్పారనంటే, మన చరిత్రలో మన దౌర్భాగ్యం ఏంటంటే, మనం మన చరిత్రను మనం రాసుకోకుండా వేరే వాళ్ళు రాసిన చరిత్రను మన చరిత్రగా మనం చదువుకుంటున్నాం. ఇది దౌర్భాగ్యకరమైన విషయం. మనకు స్వాతంత్రం అని అనడానికి కూడా నాకు నోరు రాదు. అది అధికార బదిలీ.
ఎందుకలా?
అధికార బదిలీయే. ఎందుకలా కాదు, అధికార బదిలీయే అది. మీరు ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ అని ఉంటుంది. ఏది వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతూ భారతీయులకు అప్పచెప్పినటువంటి పత్రం ఏదైతే ఉందో దాన్ని ట్రాన్స్ఫర్ ఆఫ్ పవర్ అంటారు.
ఇప్పుడు మనం ఎన్నుకుంటున్నాం, ఎన్నికలొస్తున్నాయి. మన ప్రభుత్వాన్ని మన కోసమే అనేటువంటి పాలన అనేది జరుగుతోంది. ఇంతకాలం జరగలేదంటారా? అది ఇప్పుడు కూడా జరగట్లేదా?
ఇంతకాలం జరిగింది అనుకుంటున్నావా? సరే, మన్మోహన్ సింగ్ 10 సంవత్సరాలు పరిపాలించాడు. పాలించాడా? పరిపాలించాడా?
మనకు కావాల్సినటువంటి సంస్కరణలు కావచ్చు, మన దేశ అభివృద్ధి కోసం ఆర్థిక రంగంలో తీసుకొచ్చి
ఏ సంస్కరణలు చేశారమ్మా? భారతదేశం హిందూ దేశమా కాదా? ఒక్కదానికి సమాధానం చెప్పు నాకు. హిందూ దేశమా కాదా భారతదేశం?
ఈ మధ్యలో మళ్ళీ మనకి లౌకికము, సెక్యులరు ఇలాంటివన్నీ వచ్చాయి. అది కాదంటారా?
అమ్మా, సెక్యులర్ అనే పదం ఎప్పుడు చేర్చబడింది ఈ రాజ్యాంగంలో? అసలు ప్రియాంబుల్ని మార్చడానికే లేదు అనేది రాజ్యాంగ కర్తలు నిర్దేశించినటువంటి విషయం. మరి ఇది సెక్యులర్ దేశం అయితే రాజ్యాంగం రాసేనాడు వాళ్ళు దాంట్లో సెక్యులర్ అనే పదాన్ని ఎందుకు పెట్టలేదు? ఆలోచించారా ఎవరైనా? సెక్యులర్ అనే పదము ఎప్పుడు దీంట్లో చొప్పించబడింది మన రాజ్యాంగంలో? ఎమర్జెన్సీ టైంలో చొప్పించబడింది. న్యాయస్థానాల నోరు నొక్కి, పార్లమెంటు నోరు నొక్కి ఆ రెండు పదాలు సెక్యులర్, సోషలిస్ట్, ఈ రెండు పదాలు ప్రియాంబుల్లో చేర్చబడ్డాయి. ప్రియాంబుల్ మార్చడానికే లేదనేది రాజ్యాంగం చెప్తుంది. అంటే ఇప్పుడు నువ్వు దొంగ సెక్యులరిజమేనా కాదా ఇది? అవునా కాదమ్మా? అండ్ రైట్, పోనీ హిందువు ఎప్పుడు సెక్యులరేనమ్మా? హిందూ సెక్యులర్ కాకపోతే ఈ దేశంలో ఒక్క ముస్లిం కానీ ఒక్క క్రిస్టియన్ కానీ బ్రతికేవాడా?
సో, ముందు నుంచి మన దేశంలో ఉన్నారు కదా వాళ్ళు. మన మన భారతీయతను.
అదే నేను చెప్తుంది, ముందు నుంచి ఉన్నారు. ముందు నుంచి హిందూ ఈ సెక్యులరిజము ఇవన్నీ లేనప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు. అవునా కాదా?
హ్మ్.
వాళ్ళని బ్రతకనిచ్చారా లేదా హిందువులు? ఇక్కడ వాళ్ళు మసీదులు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారా? ఇచ్చారా లేదమ్మా?
ఉంది.
మరి సెక్యులర్లా కాదా హిందువులు? హిందువే ఫెనటిక్ అయితే ఒక్క ముస్లిం ఉండడు, ఒక్క క్రిస్టియన్ ఉండడు ఈ దేశంలో. అవునా కాదా? సో హిందువుకి ప్రత్యేకంగా సెక్యులరిజం బోధించాల్సిన పని లేదు. కానీ ఈనాడు ఆ సెక్యులరిజం అనే పేరుతో హిందువుల నోళ్లు నొక్కుతున్నారు, హిందువుల గొంతులు బిసుకుతున్నారు. భారతదేశంలో తన దేశంలో తాను రెండవ తరగతి పౌరుడిగా తయారయ్యాడు హిందువు.
కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత హిందూ మతానికి, హిందూ ధర్మం పేరుతో ఎక్కువగా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో టెంపుల్స్ పరిరక్షణ కావచ్చు, టెంపుల్ కన్‌స్ట్రక్షన్ కావచ్చు, ఎక్కువ ఫోకస్ అంతా దీని మీదే ఉంది అనే మాట కాదంటారా?
తప్పే ఉన్నది. This is your culture. Here the majority peoples are Hindus కాదా? హిందువులు కాదా ఇక్కడ మెజారిటీ?
అవును.
మరి మెజారిటీ పీపుల్ అనుసరిస్తున్నటువంటి మతము అనడంలో ధర్మము, ధర్మానికి ఎవడు కాపుగాయాలి? ఇది మత నిరపేక్ష రాజ్యం కావచ్చు, కానీ ధర్మ నిరపేక్ష రాజ్యం కాదు. Please note this point. మత నిరపేక్ష రాజ్యం అంటే మీన్ రిలీజియస్, ఇది this is not religious state, this is dharma state. ధర్మము అనేది లేకపోతే ఏ దేశము నిలబడదు. ఇది బాగా ఆలోచించండి.
హ్మ్.
ధర్మానికి మతానికి ఉన్నటువంటి తేడా అది.
అయోధ్యలో రామాలయ నిర్మాణం కావచ్చు, ఉజ్జయిని మహాకాల్ మళ్ళీ దాన్ని రెనోవేట్ చేయడం కావచ్చు, సోమనాథ్ మందిరం కావచ్చు, వీటన్నిటిని హిందూ ధార్మిక సంస్థలుగా చూస్తున్నారా? లేకుంటే హిందూ మతానికి సంబంధించినటువంటి ఒక ఆలయాల పునరుద్ధరణగా?
అమ్మా అవి నీ ధర్మానికి ప్రతీకలు. అమ్మా ఇక్కడ నువ్వేమనుకుంటున్నావు అంటే ఒక టెంపుల్ అని అంటే ఒక దేవుణ్ణి అక్కడ పెట్టి అందరూ పూజ చేస్తున్నారు.
హ్మ్.
That is not temple. Temple has very big mean radius. Temples ఈ దేశంలో పోషించినటువంటి పాత్ర అంతా ఇంత కాదమ్మా. ఒక టెంపుల్ ఊరినంతా కట్టి ఉంచుద్ది. మీ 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 స్వగ్రామం ఏది?
వరంగల్, గూడూరు.
గూడూరు కదా. గూడూరులో టెంపుల్ ఉందా?
ఉంది. శివాలయం ఉంది.
ఏం టెంపుల్ ఉంది?
శివాలయం ఉంది.
శివాలయం ఉంది. శివాలయాన్ని ఎవరెవరు మెయింటైన్ చేసేవారు? మీ నాన్నగారిని అడుగు, నువ్వు కాదు. నీ ఏజ్ వచ్చేసరికి అన్నీ హారతైపోయినాయి.
హ్మ్. హ్మ్. మారిపోయి ఉంటాయి.
మీ నాన్నగారిని అడుగు. అక్కడ స్వామికి నైవేద్యం పెట్టడానికి కుండలు ఒకరు తయారు చేసేవారు. గుడిని శుభ్రం చేయడానికి ఒక కులం వాళ్ళు చేసేవాళ్ళు. లోపల అర్చన ఒక కులం వాళ్ళు చేసేవాళ్ళు. దానికి కావలసినటువంటి దేవుణ్ణి మోసేటటువంటి కులం ఒకటి ఉండేది. ఇట్లా అన్ని కులాలు కలిసి అక్కడ దేవుణ్ణి సేవించేవాళ్ళు. సో దీనివల్ల నీకేమర్థమవుతుంది?
సో విలేజ్ ఇంటెగ్రిటీని సాధించిందా లేదా అది? ఈరోజు మనం తిరుపతిని తీసుకుందాం. తిరుపతికి ఎక్కడి నుంచి వస్తారు?
దేశ విదేశాల నుంచి వస్తుంటారు.
దేశ విదేశాల నుంచి వస్తారు. నీ దేశంలో ఉన్నటువంటి అన్ని స్టేట్ల నుంచి వస్తారు. సో నేషనల్ ఇంటిగ్రిటీ అక్కడ ఉన్నదా లేదా? అదొక్కటే కాదమ్మా, ఒక న్యాయ వ్యవస్థ అది. స్వామి ముందు కూర్చొని స్వామి ముందు మండపంలో న్యాయాలు చెప్పేవాళ్ళు.
అవును. ఇప్పటికి కూడా చిత్తూరులో అది అవుతోంది. కాణిపాక వరసిద్ధి వినాయకుడి.
అది సాక్ష్యం, సాక్ష్యాలు అవి.
సాక్ష్యం తీసుకుంటారు.
కానీ ఇక్కడ న్యాయం చెప్పేవాళ్ళు, ఇక్కడ నీ కల్చర్కి సంబంధించినటువంటి అన్ని విషయాలు టెంపుల్తో కనెక్ట్ అయ్యి ఉండేవి. అదొక్కటే కాదు, ఒక ఆర్థిక వ్యవస్థ. Temple economy is not a small economy. ఒక టెంపుల్ కొంచెం ప్రసిద్ధి చెందితే ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సమృద్ధిగా ఉండేవి. ఎందుకు? ఆ చుట్టుపక్కల గ్రామాలు అక్కడ ఏదైనా ప్రోగ్రాం జరిగిందనుకోండి, ఏది టెంపుల్లో, ఆ చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటటువంటి ఉత్పత్తిదారులందరూ తీసుకొని వచ్చి అక్కడ ఉత్పత్తుల్ని అమ్ముకునేవాళ్ళు. అవునా కాదా?
అవును.
మేము ఈనాటికి చూస్తాం. నేను I'm from Nellore district, Kavali. Nellore మా తాతగారి ఊరు. మా బజార్లోనే రంగనాయకుల స్వామి దేవాలయం. తిరునాళ్ళప్పుడు ఎన్ని అంగళ్ళు ఉంటాయి అక్కడ. స్వామి రథాన్ని లాగడానికి కుల మతాలు భేదాలు ఏమన్నా ఉంటాయా అక్కడ? అందరూ లాగుతారు. మరి ఇంటెగ్రిటీని సాధించినట్లా సాధించినట్లా? కాబట్టి temple is a very prominent role, played very prominent role in Indian culture.
ఇప్పుడు Somnath Temple ఒక స్వాభిమాన్ పర్వ్ అని ఒక అంత పెద్ద ఎత్తున
ఎందుకు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? 1000 సంవత్సరాలు ఇన్ని చెప్పాను కదా ఇందాక చెప్పినటువంటి టెంపుల్ అని అంటే ఏంటి అనేది.
దండయాత్రలు కావచ్చు, ఇవన్నీ కూడా
టెంపుల్ అంటే ఏందో అనేది నీకు అర్థమైంది కదా. మరి ఈ ముస్లిం మూకలు వీటిల్నే ఎందుకు టార్గెట్ చేసినాయి? దానికి రెండు కారణాలు. ఒకటి కల్చర్ని డెస్ట్రాయ్ చేయడం, రెండు ధనాన్ని దోచుకోవడం. దోపిడీదారులు వాళ్ళు. వాళ్ళు దోపిడీకి వచ్చినటువంటి వాళ్ళు. వాడికి అందము అండ్ దేవుడు. ఇప్పుడు ఒక ఆలయం ఎంత అద్భుతమైనటువంటి శిల్ప ప్రకృతితో ఉంటుంది, అవన్నీ వాడికి అవసరంలే.
అవును.
వాడు ఇక్కడుండే కల్చర్ని డెస్ట్రాయ్ చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి ధనాన్ని దోచుకోవాలా. దాన్ని ఆఫ్ఘనిస్తాన్కి తీసుకుపోయారు. అక్కడ ఉండేటటువంటి ద్వారాన్ని 700 ఒంటెల మీద అక్కడ ఉన్నటువంటి సంపదను తీసుకొని పోయారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి ఏం చేయాలా? జరిగిన విధ్వంసాలు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో, ఆ విధ్వంసాలన్నింటినీ సరి చేసుకోవాల్సినటువంటి ఆత్మగౌరవం నీకు, అవన్నీ సరి చేసుకుంటే నీకు ఆత్మగౌరవం ఉంటుందా ఉండదా? నిన్న మొన్నటి దాకా మనం ఢిల్లీలో దాన్ని ఏమని పిలిచాం? ఏది అక్కడ స్టాచ్యూ పెట్టారు కదా మన సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ. మనం ఒక కొలోనియల్ మైండ్ సెట్కి ఫిక్స్ అయిపోయామమ్మా. ఈ కొలోనియల్ మైండ్ సెట్ వలన మనం ఇంకా బానిస మనస్తత్వంలోనే ఉన్నాం. ఆ బానిస మనస్తత్వాన్ని పోగొట్టి మరలా నీ స్వాభిమానం నీకు రావాలి అని అంటే ఇట్లాంటి స్వాభిమాన్ పర్వులు జరగాల్సిందే. నీకు ఈనాటి వరకు ఏం చెప్పబడింది? అక్బర్ గ్రేట్, ఇంకొకడు గ్రేట్, ఇంకొకడు గ్రేట్. నిన్ను దోచుకోవడానికి వచ్చి నీ స్త్రీలను చెరచి 1000 సంవత్సరాల కాలంలో ఎంతమంది చంపబడ్డారో తెలుసా నీకు? 1000 సంవత్సరాలు కాదు, కానీ ఈ 8 కోట్ల మంది హిందువులు చంపబడ్డారు. ప్రపంచంలో ఎవడైనా దీని గురించి ఆలోచిస్తున్నాడా, మాట్లాడుతున్నాడా? 8 కోట్ల మంది హిందువులు. హిందూ కుష్ పర్వతాలు అని అంటారు. హిందూ కుష్ అంటే హిందువులు ఆనందంగా జీవించే పర్వతం కాదు. కుష్ అంటే చంపడం. హిందువుల రక్తంతో తడిసినటువంటి పర్వతాలు అవి.
పైనుంచి కింది దాకా ధారాళంగా పారింది అని.
పారింది అని. అటువంటి మానవ హననం జరిగింది ఇక్కడ. కానీ అవన్నీ కప్పిపెట్టారు. కప్పిపెట్టి మనల్ని దోచుకోవడానికి వచ్చినటువంటి వాళ్ళని హీరోలను చేశారు. రోమిలా థాపర్ కానివ్వండి, ఇర్ఫాన్ హబీబ్ కానివ్వండి. అసలు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి ఎవడు?
మౌలానా అబుల్ కలాం ఆజాద్.
ఎవడతను? Who is Maulana Abul Kalam Azad? He is an Iranian. He is not at all Indian born. అసలు భారతదేశానికి స్వాతంత్రం ఏ పేరు మీద వచ్చింది? సోమనాథ దేవాలయం మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత కట్టుకోవడానికి ఎన్ని అడ్డంకులు కల్పించాడు నెహ్రూ మహానుభావుడు, నవానగర్ రాజా జామ్ సాహెబ్.
ఆయన కె మున్షి అండ్ మన పటేల్జీ వీళ్ళందరూ ఒక కమిటీగా ఏర్పడి దాన్ని పునరుద్ధరించాలి అనుకున్నాడు. అనుకుంటే నెహ్రూ దానికి అడ్డుపడ్డాడు. ఎందుకనంటే దానికంటే ముందు లియాఖత్ అలీ ఖాన్తో ఓ ఒప్పందం జరిగింది. 1951లో దీని నిర్మాణం ఇవన్నీ జరిగినాయి. దానికి ముందు లియాఖత్ అలీ ఖాన్తో ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో హిందువులు అక్కడే ఉంటారు, ముస్లింలు ఇక్కడే ఉంటారు. ఇంకా విభజన ఎందుకు? ఎక్కడుండే వాళ్ళు అక్కడుండేదానికి. అందుకే అంబేద్కర్ మహాశయుడు చాలా గొప్పగా చెప్పాడు, ఆఖరి ముస్లిం భారతదేశం వదిలేంత వరకు, ఆఖరి హిందువు భారతదేశానికి వచ్చేంత వరకు విభజన పూర్తయినట్టు కాదని. సో అండ్ ఆనాడు ప్రభుత్వం డబ్బు మాకు అవసరం లేదు, మేము మా ఆలయాన్ని కట్టుకుంటాం, ఇది మా కల్చరల్ రివైవల్ అని చెప్పి వీళ్ళందరూ ఆలయ నిర్మాణాన్ని మొదలుపెట్టారు. నిన్న ఎలాగైతే రామజన్మభూమికి ప్రభుత్వం నుంచి ఏమీ ఆశించకుండా డబ్బులు
తీర్థక్షేత్ర ట్రస్ట్ ఒకటి ఏర్పడి
డబ్బులు ఎట్లయితే ఇచ్చేసినాయో అట్లనే చేశారు ఆనాడు కూడా. కానీ ఈ దుర్మార్గుడైనటువంటి నెహ్రూ బౌద్ధ క్షేత్రాల అభివృద్ధికి అండ్ ముస్లిం ఈ మసీదుల అభివృద్ధికి ధనాన్ని ఇచ్చాడు.
మసీదులు
వీడు సెక్యులర్. ఎంత దౌర్భాగ్యం! హిందువు కట్టుకోవడానికి అవకాశం లేదు, వీళ్ళు కట్టుకోవడానికి నువ్వు డబ్బులు ఇస్తావా? అండ్ వీళ్ళు ఏం చేశారు, జామ్ సాహెబ్ వాళ్ళు మొత్తం ప్రపంచంలో ఉండే అనేక దేశాలకి, అయ్యా మన ఎంబసీలు ఉన్నాయి కదా, ఎంబసీలకి లెటర్లు రాశారు. ఏమని? అయ్యా మీ దేశం నుంచి అంత మట్టి, అక్కడ ఉండే నదుల నీళ్లు అని పంపించండి, అంటే స్వామికి అభిషేకం చేయడానికి. దీనివల్ల మనము విశ్వభ్రాతృత్వాన్ని కోరుతున్నాం అనే సంగతి ప్రపంచానికి వెల్లడి చేయడానికి ఈ మాట అడిగారు. అడిగితే పణిక్కర్ అని ఒక ఎదవ ఉన్నాడు, వాడు చైనా ఎంబసీ హెడ్. వాడు నెహ్రూకి లెటర్ రాస్తాడు. ఏమని అంటే, చైనాలో నేను ఈ మట్టి నీళ్లు అడిగితే వాళ్ళు ఏమనుకుంటారు, అండ్ ఈ మట్టి నీళ్లు పంపించడానికి అయ్యే ఖర్చు నేను దేంట్లో రాయాలి అని. దానికి ఇక్కడున్నటువంటి మొహమ్మద్ నెహ్రూ ఏమని చెప్తాడయ్యా అంటే, ఏమని మళ్ళా లెటర్ రాస్తాడు. ఏమని, ఇవన్నీ నేను నాకై నేను చెప్తున్నాయి కాదు, ఇవన్నీ లెటర్స్ ఉన్నాయి,
రికార్డ్స్లో ఉన్నాయి.
రికార్డ్స్లో ఉన్నాయి. నేనేం చేయమంటారు? ఎవరు ఒప్పుకోవడం లేదు, నా మాట ఎవరు వినడం లేదు. నేను అప్పటికీ రాజేంద్ర ప్రసాద్ గారు అప్పుడు రాష్ట్రపతి.
రాష్ట్రపతిగా.
ఆయనను వెళ్ళవద్దన్నాను ఆ కార్యక్రమానికి, అయినా వారు వెళ్ళారు అని అంటూ అని అతనికి రాసి లెటరు కేఎం మనిషిని పిలిపించి తిట్టాడు. ఎందుకనంటే పటేల్ని పిలిచి తిడితే ఇంకొక 4 ఎక్స్ట్రా తిట్లు ఆయన తినాల్సి వస్తుందని. మీరు ఎట్లా రాస్తారు మట్టి నీళ్లు పంపించడం? ఏం మట్టి నీళ్లు పంపించడానికి అది ఒక పెద్ద విషయమా? పంపించమని అడగడం పెద్ద విషయమా? పంపిస్తే అదొక అవమానమా? అమ్మ, నెహ్రూ ఏనాడు కూడా హిందువులకు చేసింది ఏమీ లేదు. కాంగ్రెస్ కూడా నేను చెప్తున్నా, కాంగ్రెస్లో హిందువుల గురించి మాట్లాడేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది అర్థం కావట్లేదు ప్రజలకి. ఈ దేశపు కల్చర్ని కాపాడడానికి ఏ ఒక్క నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ప్రయత్నం చేయలేదు. ఒకవేళ కొంచెం ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి లాల్ బహదూర్ శాస్త్రిని ఎంత దారుణంగా చంపారో మీకు తెలుసు.
వివాదాస్పదం అది ఇంకా.
అది ఇంకా వివాదాస్పదమనే అంటున్నాం మనం. It was a clear murder. Post mortem చేసిన డాక్టర్ ఫ్యామిలీతో సహా లేపేశారమ్మా. సో ఇక్కడ మళ్ళా సోమనాథ దేవాలయానికి వద్దాం. సోమనాథ దేవాలయం పూర్తయింది. దాని ఇనాగరేషన్ లోపలనే పటేల్ గారు చనిపోయారు. సో ఆ ఇనాగరేషన్కి ఈయన వెళ్తానన్నారు. ఎవరు? మన బాబు రాజేంద్ర ప్రసాద్. నువ్వు వెళ్ళడానికి లేదు అని అంటే నీవు అనడానికి అధికారం నీకు లేదని చెప్పి బాబు రాజేంద్ర ప్రసాద్ గట్టిగా చెప్పారు. నెహ్రూ దీనికి ఏ విధమైనటువంటి ప్రచారం ఇవ్వద్దు అని చెప్పి తన చేతిలో ఉన్నటువంటి ఆల్ ఇండియా రేడియోకి లెటర్ రాస్తాడు. ఆల్ ఇండియా రేడియోకి లెటర్ రాశాడు. That was not relayed. అప్పుడు రేడియోనే కదమ్మా, రేడియో పత్రికలు.
అవును.
అంతటి నీచుడమ్మ వాడు. వీధి వీధిన విగ్రహాలు పెట్టుకొని మనం పూజిస్తున్నాము.
ఇప్పుడు ఒక దేవాలయాన్ని కట్టడం అది మన స్వాభిమానానికి చిహ్నం అన్నప్పుడు ఆ తర్వాత రివైవల్ తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తారు, ఏం చేస్తారు? కేవలం అక్కడికి వెళ్ళి దర్శనాలు చేసుకొని రావడం.
ఇది హిందూ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించేటటువంటి కార్యక్రమం. అక్కడ నువ్వు చూసేది ప్రస్తుతం ఉన్న దేవాలయం కాదు. నువ్వు బాగా గుర్తుపెట్టుకోమ్మా, ప్రస్తుతం ఉన్న దేవాలయం కాదు, ఆ చరిత్ర, దాని విధ్వంసం, దాని నిర్మాణం, దాని నిర్మాణం వెనుక ఉన్నటువంటి దాష్టీకాలు. ఆ ప్రదేశానికి వెళితే, సోమనాథ దేవాలయానికి నేను విజిట్ చేసినప్పుడు ఎంత అంటే ఉద్వేగానికి గురయ్యానో నాకు తెలుసు. ఈనాటికి నువ్వు కాశీ దేవాలయంలోకి ఎంటర్ అవుతూ ఉంటే మసీదు పక్క నుంచి గోడలు కనిపిస్తాయి నీకు, ఈ దేవాలయం గోడలని. ఏంటి బ్రదర్హుడ్? ఎక్కడ brotherhood? Krishna Janmasthan. Krishna Janmasthan is a sheer mean title dispute. ఇవన్నీ ప్రజలకు తెలియాలమ్మా. ఇప్పుడు ఏమ్మా, నీది ఇందాక నుంచి నువ్వు చెప్తున్నావు సెక్యులర్ కంట్రీ కదా, సెక్యులర్ కంట్రీ కదా అని.
హ్మ్. హ్మ్.
అవును అంటున్నావా లేదా?
అవును. అవును.
మరి సెక్యులర్ కంట్రీ చేతిలో హిందువుల దేవాలయాలు ఎందుకు ఉండాలా?
ఎండోమెంట్ యాక్ట్ ఆధీనంలో.
Endowment and Devaswom board Kerala, తమిళనాడులో వాడేమంటాడు, స్టాలిను హిందూ ధర్మం నాశనం కావాలంటాడు.
Kerala.
స్టాలిన్ కొడుకు హిందూ ధర్మం నాశనం కావాలా అంటున్నాడు. కానీ హిందూ దేవాలయాల నుంచి వచ్చే సొమ్ము తినడానికి మాత్రం నువ్వు ఒక హిందువు ఆలోచించాల్సినటువంటి విషయం అమ్మా ఇది. సెక్యులర్ దేశం అంటావు, మళ్ళా మా దేవాలయాలు సొమ్ములు తింటావు, మా దేవాలయాల్లో మళ్ళా అన్యమతస్తులు పనిచేస్తారు. తిరుమలలో 3000 మంది అన్యమతస్తులు పనిచేస్తున్నారు. 3000 మంది అమ్మా. ఏది సెక్యులరిజం? ఇవన్నీ ఎప్పుడు, ఇవన్నీ తెలియడానికే, ఇవన్నీ ఆలోచించడానికే స్వాభిమాన పర్వం. తమ ప్రయోజనాల కోసం, హిందూ ప్రయోజనాల కోసం ఎప్పుడైతే హిందువు బయటకు వచ్చి ఓట్ చేయగలడో అప్పుడు హిందూ ప్రయోజనాలు కాపాడబడతాయి.
హ్మ్. యెస్.
కాబట్టే ఈ స్వాభిమాన పర్వం.
హ్మ్. యెస్ అండి. Thank you so much. Thank you.